వరద ప్రభావిత వరంగల్ ప్రాంతాల్లో నాలాలను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి అనంతరం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లా కలెక్టర్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తుఫాను ప్రభావంతో పన్నెండు జిల్లాల్లో తీవ్ర నష్టం జరిగిందని పేర్కొంటూ క్షేత్రస్థాయిలో పర్యటించి పంట, పశు సంపద, ఆస్తి, ప్రాణ నష్టం వంటి అంశాలపై పూర్తి నివేదికలు సేకరించాలని ఆదేశించారు. ప్రజాప్రతినిధుల సహకారంతో నివేదికలు సిద్ధం చేయాలని సూచించారు. నాలాల కబ్జాలను తొలగించాల్సిందేనని, ఎవ్వరినీ ఉపేక్షించబోమని హెచ్చరించారు. శాశ్వత పరీక్ష పరిష్కారాల దిశగా ప్రణాళికలు రూపొందించమని, సమన్వయ లోపం లేకుండా అన్ని శాఖలు కలిసి పనిచేయాలని సూచించారు. ప్రాణ నష్టానికి ఐదు లక్షలు, ఇల్లు మునిగిన వారికి పదిహేను వేల పరిహారం ఇవ్వాలని, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడాన్ని పరిశీలించమన్నారు. అధికారులు ఫీల్డ్ విజిట్స్ చేసి శానిటేషన్ పనులను వేగవంతం చేయాలని సీఎం ఆదేశించారు.
Raj, irrigation, civil supplies, M A U D, agriculture, northern discoms, అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్, ఇతర ప్రభుత్వ అధికారులందరూ కూడా ఈ సమావేశంలో చాలా వరకు కొన్ని జిల్లాల కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్ గారు వీళ్ళు మాట్లాడి నివేదిక ఇవ్వడం జరిగింది. మోరార్లెస్ అన్ని జిల్లాల్లో ఇలాంటి సమస్యలే ఉన్నాయి. ఈ సమస్యలను అన్ని దృష్టికి పెట్టుకొని ఇప్పటి వరకు లాస్ట్ రెండు రోజుల నుంచి అత్యవసరమైన సేవలను అందించడం, అత్యవసరమైన పరిస్థితులను మీరు అడ్రస్ చేయడం జరిగింది. ఇప్పుడు థెరపీ వచ్చింది, వర్షాలు ఆగినాయి కాబట్టి క్షేత్రస్థాయిలో కలెక్టర్లు మీరు బృందాలను పంపించండి. ఫీల్డ్ విజిట్లు చేసి అక్కడ ఉన్న క్షేత్రస్థాయి పరిస్థితులను, అక్కడ జరిగిన నష్టాన్ని, ముఖ్యంగా మనుషుల నష్టము, పశు సంపద నష్టము, పంట నష్టము, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్యామేజ్, అంటే పంచాయతీరాజ్ కావచ్చు.